Semen Analysis నార్మల్గా ఉంది అంటే అంత బాగున్నట్టేనా? Semen Analysis నార్మల్గా ఉన్నా కూడా ప్రెగ్నెన్సీస్ రావటానికి ఇబ్బందులు ఏర్పడవచ్చా? నేను Dr Sujatha Vellanki, fertility specialist from Oasis Fertility, Vijayawada. ఈరోజు Semen Analysis నార్మల్గా ఉన్నా దానికి బియాండ్గా ఇంకేమి టెస్ట్ చేసుకోవచ్చు, ఏమి టెస్ట్ అవసరం అవుతాయి, ఎప్పుడు చేయించుకోవాలి వీటిని, ఈ అడ్వాన్స్ స్పర్మ్ టెస్ట్ ఏంటి, వీటితోటి మనం ఏ టైప్ ఆఫ్ డెసిషన్స్ తీసుకోవడానికి మనకి ఈ టెస్ట్ ఉపయోగపడతాయి, ఏమేమి అడ్వాన్స్ టెస్ట్ మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి, ఇవన్నీ డిస్కస్ చేద్దాం. ముందుగా మీకు తెలియాల్సింది ఏంటి అంటే సెమెన్ అనాలిసిస్లో మనకి నార్మల్ కౌంట్ ఎంత, WHO guide lines ప్రకారంగా మార్ఫాలజీ ఆకారాలు ఎలా ఉన్నాయి, కదలికలు ఎలా ఉన్నాయి, ఒక బేసిక్ ఐడియా వస్తుంది. సో ఈ నార్మల్ Semen Analysis అనేది WHO guide lines ప్రకారంగా ఒక 55,000 నార్మల్ సెమెన్ శాంపిల్స్ని చెక్ చేసి ఎవరికైతే సంతానలేమి సమస్య లేదు అని అనుకున్న వాళ్ళది చూసి దాని నుంచి మనకి ఈ నార్మోగ్రామ్స్ రావటం జరిగింది. కనుక ఈ నార్మోగ్రామ్స్ ప్రకారంగా ఆ నార్మల్ వాల్యూస్ రేంజ్లో ఉన్నప్పుడు దాంట్లో 100% నార్మల్ ఉంటే వీళ్ళకి ప్రెగ్నెన్సీస్ వస్తుంది అనేది మనకి ఏది మెడిసిన్లో ఉండదు కనుక సో ఎప్పుడు మనం బియాండ్ నార్మల్ Semen Analysis మనం ఎప్పుడు ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. సో ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నారు, న్యాచురల్గా ట్రై చేస్తున్నారు, ఒక 2 years వరకు ట్రై చేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, సెమెన్ టెస్ట్ నార్మల్ ఉంది, వైఫ్ టెస్ట్లు అన్నీ నార్మల్గా ఉన్నాయి, ఒక్కసారి ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. ఈ అడ్వాన్స్ స్పర్మ్ టెస్ట్ ఏంటి అనే వాటి గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి. సో వీటిల్లో మనం చూసుకునే టెస్ట్ ఒకటి, first and foremost most important thing sperm DNA fragmentation test. So స్పర్మ్లో ఉండే, స్పర్మ్ హెడ్లో ఉండే న్యూక్లియస్లో మనకి జీన్స్ ఉంటాయి. ఆ జీన్స్లో ఉండే DNA damage యొక్క శాతం ఎంత ఉంది, ఎంత పర్సంటేజ్ డ్యామేజ్ ఉంది అనే దాన్ని బట్టి ప్రెగ్నెన్సీస్ అనేవి వచ్చే ఛాన్సెస్ని మనం గుర్తించడానికి అవకాశం ఉంటుంది. నార్మల్గా మనకున్న ఒత్తిడి, toxins, pollution, diet, life style changes వీటన్నిటి వలన కూడా ఒక 10 to 15% వరకు స్పర్మ్ డ్యామేజ్ అనేది పర్వాలేదు. అదే స్పర్మ్ DNA damage 15 దాటి 30, 35%, ఈవెన్ మొన్న ఒక ఆయనకైతే నేను 54% sperm DNA fragmentation index report కూడా చూశాను. సో అంటే చాలా చేంజెస్, మన లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ, స్మోకింగ్ కానీ, స్ట్రెస్ లెవెల్స్ కానీ, వెరికోసిల్ వరిబీజం వాపు, నరాలు వాపు ఉన్నప్పుడు, ఎక్కువగా వేడి ఉంటున్నప్పుడు టెస్టిస్ దగ్గర, ఇటువంటప్పుడు ఆ స్పర్మ్లో ఉండే డిఎన్ఏ డ్యామేజ్ అవటం అనేది మనం గుర్తిస్తూ ఉంటాం. సో ఈ డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ టెస్టింగ్ అనేది ఎప్పుడైనా మోర్ దాన్ 2 years marriage అయింది, Semen Analysis నార్మల్గా ఉంది, వైఫ్కి ఏం ప్రాబ్లం లేదు, ట్రై చేసిన ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటే పదే పదే మిస్క్యారేజెస్, అబార్షన్స్ అవుతున్నాయి, లేదా రిపీటెడ్గా ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ చేసుకుంటే ఫెయిల్ అవుతున్నాయి, ఇటువంటప్పుడు ఈ sperm DNA fragmentation test advise చేయడం జరుగుతుంది. ఈ పర్సంటేజ్ ఆఫ్ డ్యామేజ్ని బట్టి ఆధునిక వైద్య విధానాల్లో మనకున్న స్పర్మ్ సార్టింగ్ టెక్నిక్స్, మైక్రోఫ్లూయిడిక్సా లేదా టెస్టిస్ బీజాల నుంచి డైరెక్ట్గా స్పర్మ్స్ తీసుకోవటమా, టీసా ప్రాసెసా, ఏది బెటర్గా ఉంటుంది అనే దాన్ని మనం డిసైడ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అగైన్ ఇవన్నీ కూడా మీ యొక్క లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ ఫస్ట్ ఒక 2 to 3 మంత్స్లో కరెక్ట్ చేసిన తర్వాత చేస్తామన్నమాట. సో నెక్స్ట్ వచ్చే టెస్ట్ కెపాసిటేషన్. స్పర్మ్ కెపాసిటేషన్ అనేది స్పర్మ్ ప్రొడక్షన్ అయిన తర్వాత అది గర్భసంచిలోకి ప్రయాణం చేసి ట్యూబ్లోకి వెళ్ళి ఎగ్ని రీచ్ అయ్యి ఎగ్ యొక్క పైన చుట్టూగా ఒక పొర ఉంటుంది, జోనా పెలుసిడా అనే షెల్. సో ఈ షెల్ని పియర్స్ అవ్వటానికి దానికి కావాల్సిన శక్తి అంతా కూడదోల్చుకునే దాన్ని మనం కెపాసిటేషన్ అంటాం. సో ఆ మార్పులు చేసి ఆ స్పర్మ్ యొక్క హెడ్లో కెపాసిటేషన్ కరెక్ట్గా జరగకపోతే ఆ స్పర్మ్ ఎగ్ లోపలికి ఎంటర్ అవ్వలేదు. ఎగ్ లోపలికి ఆ స్పర్మ్ ఎంటర్ అయితేనే, రెండు జీన్స్ కలిస్తేనే ఎంబ్రియో బేబీ ఫార్మ్ అవుతుంది. సో ఈ కెపాసిటేషన్ క్యాప్ స్కోర్ తక్కువగా ఉన్నప్పుడు వీళ్ళకు కూడా న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్ కానీ ఐయుఐ ప్రాసెస్లో కానీ ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశాలు ఉండవు. సో ఇక్కడ మనం IVF treatments, ICSI process advise చేయాల్సిన అవసరం ఉంటుంది. So next third important test రీసెంట్గా మేము మా దగ్గర చేస్తున్న టెస్ట్లో ఏంటి అనేది చూసుకుంటే hyaluronic acid hyaluronan binding assay. So ఇది ఒక ప్రాసెస్ ఏంటంటే ఇందులో మనం ఏం చేస్తామంటే హైలురోనిక్ యాసిడ్ అనేది మనకున్న ఎంజైమ్, ఒక ఎంజైమ్ ఉంటుందన్నమాట స్పర్మ్ కెపాసిటేషన్ ప్రాసెస్లో. అది ఓవం చుట్టూగా ఉండే జోనా పెలుసిడాలో ఉండే హైలురోనిక్ యాసిడ్కి ఈ స్పర్మ్ నుంచి వచ్చే ఎంజైమ్ డీగ్రనేట్ చేసి ఆ హైలురోనిక్ యాసిడ్కి, ఆ హైలురోనాన్ అనే దానికి స్పర్మ్ అటాచ్ అయినప్పుడు ఆ స్పర్మ్ డిఎన్ఏ డ్యామేజ్ తక్కువగా ఉండి స్పర్మ్ హెల్తీగా ఉన్న స్పర్మ్స్ వెళ్ళి ఆ హైలురోనిక్ యాసిడ్కి బైండ్ అవుతూ ఉంటాయి. సో అవి మెచ్యూర్ స్పర్మ్స్ అని అర్థం అనమాట. సో మీరు ఇస్తున్న Semen Analysis శాంపిల్లో ఎన్ని స్పర్మ్స్ హెల్తీగా ఉన్నాయి, మెచ్యూర్గా ఉన్నాయి, తక్కువ డిఎన్ఏ డ్యామేజ్తో ఉంది అనేది మనం ఈ హైలురోనిక్ యాసిడ్ ఎస్సే ద్వారా మనం ఆ స్పర్మ్ సెలెక్ట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది.
ఎప్పుడైనా సరే ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ రిపీటెడ్గా ఫెయిల్ అవుతున్నప్పుడు కానీ, రిపీటెడ్ మిస్క్యారేజెస్ అవుతున్నప్పుడు కానీ, మేము ఐవీఎఫ్ ఇక్సీ ప్రాసెస్ చేసేటప్పుడు ఈ హైలురాన్ వేసుకుని ఆ స్పర్మ్స్ని మనం దాంట్లో పెట్టి ఏవైతే ఈ హైలురోనిక్ యాసిడ్ స్పర్మ్కి బైండ్ అవుతాయో అవి మెచ్యూర్ స్పర్మ్స్ కింద ఐడెంటిఫై చేసి వాటిలో మార్ఫలాజికల్గా నార్మల్గా ఉన్న స్పర్మ్స్ని మనం ఇక్సీకి యూస్ చేస్తాం. దీన్ని ఫిజియలాజికల్ ఇక్సీ అని కూడా వాడుకలో అంటూ ఉంటారు మా ఎంబ్రియాలజిస్ట్ వాళ్ళ టర్మినాలజీలో. సో ఈ రకంగా చేయటం వలన mature sperm selection only embryologist తన కళ్ళతో తాను చూడటంతో పాటు ఈవెన్ మనం ఈ మెడికేషన్, ఈ డ్రగ్, ఈ సొల్యూషన్ మీడియాలో వేయటం వలన కూడా మనకి బెటర్ ఛాన్సెస్ ఆఫ్ మంచి ఎంబ్రియోస్ ఫార్మ్ అవటానికి అవకాశం ఉంటుంది. సో నార్మల్గా ఉంది Semen Analysis అనే దాంట్లో కన్నా కూడా మీ స్పర్మ్ డిఎన్ఏ డ్యామేజ్ ఎంత ఉంది అని sperm DNA fragmentation test assess చేసుకోవచ్చు, స్పర్మ్ కెపాసిటేషన్ ఎలా ఉంది అనేది అసెస్ చేసుకోవచ్చు, హైలురోనిక్ యాసిడ్ బైండింగ్ ఎస్సేతో ఎంత డ్యామేజ్డ్ స్పర్మ్స్ ఉన్నాయి వాటిల్లో మెచ్యూర్ స్పర్మ్స్ సెలెక్ట్ చేసుకోవటానికి మనకు అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, Semen Analysis నార్మల్గా ఉంది, ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, మిస్క్యారేజెస్ అవుతున్నాయి, ఐవీఎఫ్ సక్సెస్ ఉండట్లేదు, ఇటువంటి సందేహాలు ఉన్నప్పుడు just book an appointment and take an opinion with a fertility specialist and look and ask for these tests, and me process of next fertility ట్రీట్మెంట్స్లో వీటిని ఇంక్లూడ్ చేసుకోవటం వలన మీ నెక్స్ట్ సైకిల్ సక్సీడ్ అవటానికి అవకాశం ఉంటుంది. So hope you like this video. Thank you very much for watching. If you need more assistance in terms of your sperm health, please do book a call with me and get on a consultation with me. And me experiences ఏంటి, మీ స్పర్మ్ అనాలిసిస్ కౌంట్ ఎలా ఉంది, మీ ఎక్స్పీరియన్సెస్ ఏంటి అనేది తప్పకుండా కమెంట్స్లో మెన్షన్ చేయండి. Thank you very much for watching and see you again in the next video. Bye.